Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ పిండి, దోసల పిండి, మైదా ఇవేమీ లేకుండా ఈ కూల్ కూల్ వెదర్కు చాలా టేస్టీగా ఉంటూ నూనెన్నది అస్సలు పీల్చకుండా వన్ మోర్ ప్లేట్ ప్లీజ్ అని ఇంట్లో వాళ్ళందరూ అడిగే విధంగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి పునుగుల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ బియ్యం పిండి, వన్ కప్ పుల్లటి పెరుగు, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ మన పునుగుల పిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే అంతవరకు కలుపుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపించడానికి వీలుగా ఉంటుందని విస్కర్తో కలుపుతున్నాను, లేదంటే చేత్తోనైనా కలుపుకోవచ్చు. అంతేకాదండి, వాటర్ అన్నది మరీ ఎక్కువ వేసుకోవద్దు. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నానన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ గోధుమ పిండి, బియ్యం పిండి కలపాల్సి వచ్చిందండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఒక్క ఐదు నిమిషాలు కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వల్ల పిండిలోని ఎయిర్ బబుల్స్ అన్నవి వచ్చి మనకి పునుగులు అన్నవి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ పిండి అన్నది కనీసం రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలండి. నేనైతే రెండు గంటలు పక్కన పెట్టుకున్నాను. రెండు గంటల తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక పచ్చిమిరపకాయ, ఫైన్గా చాప్ చేసినటువంటి హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక రెమ్మ కరివేపాకు, ఫైన్గా చాప్ చేసినటువంటి హాఫ్ కప్ కొత్తిమీరను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి చూపిస్తున్నాను చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ వంట సోడా వేసుకోవచ్చు. నేనైతే వంట సోడా వేయటం లేదు. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం పునుగులను వేసుకోవాలండి. ఈ పునుగులను వేసిన వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీన్ని చిల్లులు గెరిటితో ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి పునుగుల్ని డిష్ అవుట్ చేసుకోవటమే అనమాట. నేనైతే ఈ పునుగుల్ని ఆంధ్రాలోని రోడ్ సైడ్ బండి మీద చేసేటువంటి చిన్న చిన్న టిఫిన్ సెంటర్లో చేసేటువంటి చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఆ రెసిపీ అనేది మన మన ఛానల్లో పోస్ట్ చేశానండి. లింక్ అన్నది పైన ఐకార్డ్లో ఇస్తాను. ఇది కూడా కాదు వద్దు అనుకుంటే టమాటా చట్నీతో కూడా ఈ పునుగులు అన్నవి చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.